ఎండాకాలం రోజురోజుకు తీవ్రమవుతుంది. ఎండల తీవ్రత కారణంగా వేసవిలో చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, చర్మంపై దద్దుర్లు మొదలగు పెద్ద కిడ్నీ వ్యాధుల వరకు వేసవిలో కనిపిస్తాయి. ఈ సమయంలో పుష్కలంగా నీరు తాగడం చాలా అవసరం. ఎండలో బయటకు వెళ్లి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి వాటర్ బాటిల్ తీసుకొని తాగడం చాలా మందికి అలవాటు. ఇలా తాగడం వల్ల తక్షణ ఉపశమనం లభిస్తుంది, వేడిని తొలగిస్తుంది. కానీ ఇది కేవలం స్వల్పకాలిక ఉపశమనం మాత్రమే కలిగిస్తుంది. ఈ సమయంలో చల్లటి నీరు తాగడం ఆరోగ్యానికి చాలా హానికరం. చల్లటి నీరు శరీరంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. వేసవిలో చల్లటి నీరు తాగడం వల్ల ఆరోగ్యానికి హాని కలుగుతుంది. కూల్ వాటర్ తాగడం వల్ల జీర్ణ సమస్యలు, తలనొప్పి, బరువు పెరగడం, గొంతు ఇన్ఫెక్షన్ వంటివి కలుగుతాయి. చల్లటి నీటిని ఎక్కువగా తాగడం వల్ల గొంతు నొప్పి వచ్చే ప్రమాదం ఉంది. చల్లటి నీరు తాగడం వల్ల అదనపు శ్లేష్మం ఉత్పత్తి చేస్తుంది. ఇది ఊపిరితిత్తులలో పేరుకుపోతుంది. ఇన్ఫెక్షన్ మెటర్టీ ఇన్ఫెక్షన్ను కలిగిస్తుంది. కాబట్టి వీలైనంత వరకు చల్లటి నీటిని తాగడం మానేయండి.